ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం పెద్దలు వివరించి ఉన్నారు ఈరోజు మీడియాలో యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి మనం ఫోన్ చేయగానే సాక్షి ఛానల్ వాడు లోగో పట్టుకొని పరిగెత్తి వస్తాడు అని చెప్పి మన ముందు రెండు లోగోలు కనపడగానే ఇష్టం వచ్చినట్టు పిచ్చిబట్టినట్టు వాస్తవాలను వక్రీకరిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టా రీతిన నోటికి ఏదొస్తే అది ఎలా పడితే అలా విమర్శిస్తూ మాట్లాడుతున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ మీడియా ముఖ్యంగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నావు అతనికి ఆయన గతంలో న్యాయమూర్తిగా పనిచేశాడు ఇప్పుడు న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాడు న్యాయమూర్తిగా పనిచేస్తూ ఎందుకు దానికి రాజీనామా చేశాడు అనే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు ప్రజల్లో ఉన్నాయి ఎందుకు రాజీనామా చేశాడు ఏమైనా ఇబ్బంది వచ్చిందా అది ఆయన ఉద్యోగ వ్యవహారం వ్యక్తిగత వ్యవహారం కాబట్టి దాని జోలికి వెళ్ళం సరే ఇప్పుడు న్యాయవాదిగా పనిచేస్తున్నాడు ఒక పార్టీ స్థాపించుకున్నాడు ఒక ఒక పార్టీ నుంచి సీట్ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి విపరీతంగా కష్టపడ్డాడు కానీ ఇతని గోపీ వ్యవహారం గోడ మీద పిల్లి వ్యవహారం తెలిసిన సదరు పార్టీ ఇతని టికెట్ నిరాకరించడం తర్వాత మంగళగిరిలో గౌరవీ లోకేష్ గారిని ఓడిస్తానని ఆయన పోటీకి నిలబడటం మంగళగిరి ప్రజలు కూడా అరే ఇతని ఏదో కొద్దిగా సూటుపూటేసుకున్నాడు మంచోడేమనని చెప్పి మొదట నమ్మి తర్వాత దాన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద తీసుకొని అతన్ని కేవలం ఆ నాలుగు వందల నాలుగు వందల పదహారు ఓట్లకి పరిమితం చేసి కొద్దిగన్నా ఉండాలి కదా కొద్దిగన్నా కొద్దిగా కొద్దిగన్నా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడి నువ్వు రాజకీయ ప్రజాస్వామ్యంగా జరిగిన ఎన్నికల్లో నాలుగు వందల పదహారు ఓట్లు డిపాజిట్లో డిపాజిట్ రాలా నీకు పోటీ చేసిన ప్రతి సీట్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ జనసేన పార్టీ మా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూసుకోవద్దా ఎవరిని విమర్శిస్తున్నాం మనం ఏం మాట్లాడుతున్నావు ఎక్కడి నుంచి ముట్టింది ప్యాకేజీ అంటే ఆ కాంపౌండ్లోకి వెళ్ళగానే అలా మారిపోతారా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది దళితుల మీద దాడులు జరగలేదు రాష్ట్రంలో నీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఉంటే మాస్క్ అడిగినందుకు విన్నార శ్రావణ్ కుమార్ గారు మాస్క్ అడిగినందుకు అన్యాయంగా పిచ్చోడని ముద్రేసి చంపేస్తే ఎక్కడ పోయింది మీ న్యాయవాద పటిమ ఆ రోజున ఎందు మాట్లాడట్లేదు ఈరోజున ఎక్కడ ముట్టింది ఎన్ని కోట్లు తీసుకున్నావు ఎందుకు ఈ నొక్కులు నొక్కుతా ఉన్నారు మీడియా ముందుకు వచ్చి గుంటూరులో నడి రోడ్డు మీద ఆ రోజున శాంతి భద్రతలు అమలు చేయలేని మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో శాంతి భద్రతలు కట్టుబాట్లు లేని మన గుంటూరులో నడి రోడ్డు మీద రమ్య అనే అమ్మాయిని చంపేస్తే వచ్చారు కదా ఆ రోజు తమరు అక్కడికి అదే రోజున ప్రభుత్వ ప్రతినిధులు వచ్చి ఆ రోజు నా కుటుంబంతో రాజీ చేయడానికి ప్రయత్నించినప్పుడు మరి ఎందుకు మాట్లాడలేదు ఆ రోజున అక్కడే ఉన్నారు కదా మెట్ల మీద కూర్చోను మీరు మాట్లాడరే దాని గురించి ఎన్ని దాడులు దాడులు జరగలేదు సీతానగరంలో మీరు ఈరోజు ఎవరికో ఎవరి ఎవరి కోసం అయితే ఒకళ్ళ పుచ్చుకొని మాడుతూ ఉన్నారో ఆ పార్టీ ఇసుక దందా మీద ప్రయత్ ప్రశ్నించినప్పుడు ఒక కుర్రవాణ్ణి వరప్రసాద్ అనే కుర్రవాడిని పోలీస్ స్టేషన్ సాక్షిగా శిరోముండనం చేస్తే గుర్తులేదా ఇది ప్యాకేజ్ ముట్టగానే మర్చిపోయారా సాక్షి మైక్ కనపడగానే మర్చిపోతున్నారా ఇవన్నీ అది అన్యాయం కాదా ఎన్ని కోట్లు తీసుకున్నారు దాని గురించి మాట్లాడకుండా ఉండడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఒక పార్టీ పెట్టారు ఆయనలాగే వేషధారణ వేసుకొని తిరుగుతున్నారు వ్యవహార శైలి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్లో ఉండాలి కదా పద్ధతి మార్చుకోవాలి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు జనసేన పార్టీలో ఉన్న మా పార్టీ అధ్యక్షుల్ని మా పార్టీ సీనియర్ నాయకుల్ని అవమానపరిచే విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం సజ్జలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఈరోజు ఒక స్క్రిప్ట్ రాగానే అడావుడిగా కోటేసుకొని మీడియా ముందుకొచ్చి వచ్చి యా స్టీజ్గా వాళ్ళు ఏది పంపిస్తే కవర్లో తీసి ఆ ఫోటోలు చూపిస్తా ఉన్నాను చెక్ చేసుకో ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఏం జరిగి ఉంటుంది చెక్ చేసుకోవా ఆ ఫోటోలతో పాటు ఉన్న ఆ చెక్కునో లేకపోతే అంటే బ్లాక్ మనీ రూపం లేదో వచ్చి నా జేబులో పెట్టేసుకొని యా చూపించేస్తావా ఐదున్నరేళ్ల పాటు దళితుల జీవితాన్ని మూడు దశాబ్దాల పాటు వెనక్కి తీసుకెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలన గురించి ఎందుకు మాట్లాడలేదు మీ నోరు ముహించిన ప్యాకేజ్ ఎంత పద్ధతిగా ఉండో చెప్తా ఉన్నాం ఆ రోజు ఏ నిబద్ధతతో అయితే జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో అదే నిబద్ధతతో ఈరోజు ఉన్నాం ఏ కేసుల గురించి అయితే మీ రోజు మాట్లాడుతూ ఉన్నారో బహిరంగ చర్చకు సిద్ధం దాని గురించి ఈయన మాడతామండి ఈయన ఇబ్బంది ఏంటంటే భారత రాజ్యాంగం గురించి మాడతాడు జడా శ్రావణ్ కుమార్ గారు మీకు తెలుసా ద బ్యూటీ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ద బ్యూటీ ఆఫ్ ఇండియన్ డెమోక్రసీ భారతదేశంలో ఇండియన్ కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో ఓటు ఎవరికి ఇవ్వాలని చెప్పి చర్చలు జరిగినప్పుడు అనేక మంది ఆ రోజునటువంటి పెద్ద మనుషులు పెద్ద కులం వాళ్ళకి డబ్బు బాగున్న వాళ్ళకి బాగా చదువుకున్న వాళ్ళకి ఓటు ఇవ్వాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున వీటన్నిటితోటి సంబంధం లేకుండా ప్రజలకి సేవ చేయాలన్న మనసున్న ప్రతి ఒక్కరికి కుల మత ప్రాంతాలకి ఎలాంటి సంబంధం లేకుండా ఓటు కల్పించారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన విద్యాగ్రహతోటి ఆయనకు వచ్చిన పదవిని ముడిపడి మీరు అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు భారత రాజ్యాంగంలో రా రాశారాది ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రజల సమస్యలు పరిష్కారం చెంది అడుగుతా ఉన్నాడు ఆయన నువ్వు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఉన్నా ఆంధ్రప్రదేశ్లోనే ఉందా అని పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ప్రజా సమస్య మీద స్పందించిన నాయకుడు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి సమస్య మీద ఐదేండ్లు ప్రజలు అధికారం ఇస్తే ప్రజలకి సుపరిపాలన అందించాల్సింది పోయి కనీసం రోడ్లు కూడా వేయని మీ జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే నువ్వు ఈరోజు ఒక్కలతో పుచ్చుకొని మాడుతూ ఉన్నావో గౌరవనీల్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన ఏడాది లోపునే మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్లేసి చూపించినటువంటి సత్తా గౌరవనీల్ శ్రీ పవన్ కళ్యాణ్ కాదు నువ్వా మాట్లాడేది నువ్వా ప్రశ్నించేది పవన్ కళ్యాణ్ గారి నిబద్ధతను ప్రజా సమస్యల పట్ల డోలీ మోతలతోటి కనీసం ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా రహదారి లేనటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే పన్నెండు వందల కిలోమీటర్ల తార్ రోడ్లు వేసి బీటీ రోడ్లు వేసినటువంటి ఘనత గౌరవీయుల శ్రీ పవన్ కళ్యాణ్ గారిది ఏ రోజున్నా ఒక మీటర్ రోడ్ వేశారా మరి ప్రశ్నించడే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిని అదక్పాతాలని తొక్కేసేసరికి వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే కడుపుమంటుందో దాన్ని ఆస్టీజ్గా జడ శ్రావణ్ కుమార్ గారు తీసేసుకొని ఆ అక్కసు వెళ్ళగక్కడం పవన్ కళ్యాణ్ గారి మీద ఒక రకమైనటువంటి వ్యతిరేక భావాన్ని ప్రజల్లోకి చొప్పించే విధంగా ప్రయత్నించడం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక దుర్మార్గున్ని రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకురావడం కాబట్టి ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయండి మీ ఇష్టం వచ్చినట్టు వాస్తవాలను వక్రీకరిస్తూ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు లేనిపోయిన నిందలు లేనిపోయిన ఆరోపణలు కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా